ఒక మాటలో చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి 2024వ సంవత్సరం. చప్పట్లు కొట్టరే, హల్లెలూయా. ఆయన పుట్టినరోజే 1వ తారీఖు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రపంచానికి ఈ క్యాలెండరు అందించడం జరిగింది. ప్రతి వారికి వాగ్దానాలు అందించబడతాయి. అసలు పుట్టినరోజు జనవరి 1 అని చెప్పని మరి పెద్దలు, మరి ఎంతో పండితులు, దేవుళ్ళు బాగా బైబిల్ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు తెలియపరిచినటువంటి విషయం వాళ్ళే ఈ క్యాలెండర్ కూడా మనకి అందజేశారు. అంటే ప్రపంచం ప్రతి చోట కూడా ఇదే క్యాలెండరు, ఇదే తారీఖు ఉంటుంది. కనుక ఆదివారం ఏమో పునరుత్థానం రోజు, ప్రతి ఆదివారం పునరుత్థానం రోజు. అంటే ప్రభు సమాధిని తిరిగి లేచిండు కనుక ఆ రోజు పునరుత్థానం, ప్రపంచానికి సెలవు దినం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు శుభదినం, ఈరోజు సంతోషమైన దినం, ఈరోజు నూతనమైన దినం. ఈరోజు ఒక చర్చిలో ఉండే వాళ్ళే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు తెలియకుండా యేసు ప్రభు పుట్టినరోజు సంతోషంగా జరుపుకుంటారు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఇది కొంతమందికే తెలుసు, కొంతమందికి తెలియదు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. గడిచిన కాలం అంతా మనం ఎలా జీవించాం, ఏ విధంగా నడుచుకున్నాం అన్నది కాదు, కానీ ఇక మీదట ఈ 2020 సంవత్సరాల్లో మనం దేవుని యొక్క అనుగ్రహంతో, దేవుడు మనతో, ఆయనలో మనముండి ప్రతి క్షణం, ప్రతి గడియ, ప్రతి నిమిషం, ప్రతిరోజు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రభువుని విడిచిపెట్టని భాగ్యం మనకి దేవుడిచ్చునుగాక. ఎప్పుడు దేవుడు మనతో ఉండునుగాక. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 20వ అధ్యాయము 35వ వచనాన్ని మీకు చదవండి. దేవుని యొక్క బిడ్డలారా, ఏమిటంటే ఈరోజు మనం ధ్యానించబోయే విషయాలు ఏమిటంటే నూతన నిర్ణయాలు. చెప్పండి, నూతన నిర్ణయాలు.
అంటే ప్రతి ఒక్కళ్ళు నిర్ణయించుకోవాల్సిన విషయాలు 4 మాటలు మీకు తెలియపరుస్తాను. ఎక్కువసేపు చెప్పను, కొద్ది నిమిషాల్లోనే ముగిస్తాను. తెల్లవార్లు చెప్తానని గుండె బాగల బాగా గంటలోనే ముగిస్తాను. హల్లెలూయా. మన కోసం ప్రేమ విందు అద్భుతమైనటువంటి రుచికరంగా కుదిరింది, ఏమా టేస్ట్గా ఉంది. ఎందుకంటే దేవుని మందిరంలో ఏర్పాటు చేసింది అది ఏదైనా బాగుంటుంది కనుక దేవుని యొక్క బిడ్డలారా చూడండి, చదవండి. 20వ అధ్యాయము 35వ వచనం, మొదటి శామ్యూలు గ్రంథం చదవాల.
ఉదయమున యోనాతాను దావీదుతో నిర్ణయము
యోనాతాను దావీదుతో నిర్ణయము చేసుకొని,
చేసుకుని వేళకు ఒక పనివానిని పిలుచుకొని,
దేవుని యొక్క బిడ్డలారా, యోనాతాను అనగా సౌలు కుమారుడు, అంటే సౌలు రాజు కుమారుడు దావీదు. వీళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమి నిర్ణయం అంటే, మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా మనం ఈ లోక సంబంధమైన దేని గురించి కాకుండా పర సంబంధమైనటువంటి దేవుని ఆలోచనతో మనం ఒకరికొకరు సమాధానంగా సంతోషంగా కలిసి ఉండాలని వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సౌలు కుమారుడు అయినటువంటి యోనాతాను దావీదుతో మాట్లాడుతుండు. చదువమ్మా ఇప్పుడు.
ఉదయమున యోనాతాను దావీదుతో నిర్ణయము చేసుకుని
ఉదయమున నిర్ణయము
వేళకు ఒక పనివానిని పిలుచుకొని పొలములోనికి పోయెను.
వేళ్లకు పనివారిని పిలుచుకొని వాళ్ళు పొలంలో కూర్చున్నారు. వాళ్ళు పొలంలో కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చారు. గడిచిన సంవత్సరం అంతా మనం ఎలాంటి పొరపాట్లు మనలో ఉన్నాయో వాటన్నిటిని మనం సరిచేసుకొని ఈ సంవత్సరం అన్న దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మన వైపు చూస్తున్నాడు కనుక ఈ సంవత్సరం అన్నా దేవునికి మనము ఏ విధంగా ఉండాలనే దాని గురించి ఆలోచించుకుంటూ వాళ్ళు ఒక పొలంలో కూర్చొని ఒక నిర్ణయం చేసుకుంటున్నారు. హల్లెలూయా. అలాగనే మనము కూడా మనం ఒక నిర్ణయానికి రావాలి. ఏమని నిర్ణయానికి రావాలి? గడిచిన కాలం అంతా మన ఆలోచనలన్నీ మన ఇష్టానుసారంగా గడిచిపోయాయి, మన ఇష్టం. అయితే ఈ యొక్క 2024 సంవత్సరంలో మనం అలా గడిచిపోకూడదు. మన యొక్క నిర్ణయాలు బాగుండాలి.
ఎక్కడైనా సరే మన సాక్ష్యంలో కానీ, మన మాటలో కానీ, మన యొక్క పరిపాలన విధానంలో కానీ, ఎదుటి వారితో మాట్లాడే దానిలో కానీ, మరి మన గురించి, మన పిల్లల గురించి కానీ, మన కుటుంబాల గురించి, నీ కుటుంబం నా కుటుంబం గురించి కానీ చాలా జాగ్రత్త కలిగి మంచి దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచన మనం చేసుకోవాలి. అలా నిర్ణయం చేసుకోవాలని అలా నిర్ణయించుకుంటున్నారు వాళ్ళు. హల్లెలూయా. సౌలు రాజు కుమారుడు యోనాతాను చాలా గొప్పవాడు. దావీదు మహారాజు చాలా గొప్పవాడు, ప్రపంచానికే ప్రెసిడెంట్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ఊరు కాదు, ఒక వాడకు కాదు, ఒక జిల్లాకు కాదు, ప్రపంచానికి గవర్నమెంట్ అప్పట్లో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాంటి పరిస్థితి. అయితే దేవుని యొక్క బిడ్డలు అలాంటి వాళ్ళే ఒక నిర్ణయానికి వచ్చారు. ఒక పొలంలోకి వెళ్ళి ఒక పనివాడిని తీసుకొని పోయి వాళ్ళు కూర్చొని ఒక నిర్ణయం చేసుకుంటున్నారు. చూడండి, 42వ వచనం కూడా చదవండి. అందులోనే 42వ వచనం.
అంతటా యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్యను,
అంతటా యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్యను, నీ సంతతికిని నా సంతతికి మధ్యను
నీ సంతతికిని నా సంతతికిని మధ్యను ఎన్నటికి సాక్షిగా నుండునుగాక.
ఎన్నటికీ సాక్షిగా ఉండునుగాక.
మనమిద్దరము.
దేవునికి స్తోత్రం కలుగునుగా. నీకును నాకును ఎవరు సాక్షి? దేవుడు. దేవుడే నీకు నాకు సాక్షిగా ఉండునుగాక. అలాంటి నిర్ణయం. అంతంత మాత్రం నిర్ణయాలు తీసుకునే వాళ్ళు లెక్కైన వాళ్ళు కాదు, వాళ్ళు సరైనటువంటి వాళ్ళు కాదు, వాళ్ళ నిర్ణయాలు సరైన నిర్ణయాలు కాదు. ఒక నిర్ణయం తీసుకుంటే నీకు నీ కుటుంబానికి మేలుకరంగా ఉండాలి, నీతో స్నేహం చేసే వాళ్ళకి మేలుకరంగా ఉండాలి, నీ ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే నీతో కలిసి ఉండే వాళ్ళకు కూడా ఎవరు తోడై ఉండాలి? దేవుడే సాక్షి అయి ఉండాలి, దేవుడే నిర్ణయమై ఉండాలి, నిర్ణయం అయి ఉండాలి. ఇప్పుడు నేనున్నాను, నా భార్య ఉంది, నా పిల్లలు ఉన్నారు, అలాగనే మీరున్నారు. మీరెవరు ఇప్పుడు? నా పిల్లలు. వీళ్ళు శరీర సంబంధమైన పిల్లలైతే మీరు ఆత్మ సంబంధమైన పిల్లలు. వీళ్ళు శరీర సంబంధమైన పిల్లలు ఆత్మ సంబంధంగా మార్చబడినప్పుడు మనం అంతా ఆత్మ సంబంధమైన పిల్లలమే. అయితే దీని గురించి ఒక చిన్న మాట చెప్తాను, వినండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క బిడ్డలారా, ఒకరోజు ఏం జరిగిందంటే, నేను ఈ ప్రాంతం నుంచి సత్తెనపల్లి పట్టణానికి వెళ్ళాను. బాగా వినండి, మీకు తెలుసుకోవాల్సిన విషయాలు జాగ్రత్తలు కొన్ని కొన్ని చెప్తాను. ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి, ఎలా తగ్గించుకోవాలి, ఇవన్నీ మీకు తెలిస్తే అద్భుతంగా దేవుడు మీకు తోడై ఉంటాడు, దేవుడే మీకు సాక్షి అయి ఉంటాడు. అంతేగాని అలా పక్కింటి వాళ్ళని పిలుచుకొని వాళ్ళని సాక్షిగా పిలుచుకోవాల్సిన పని లేదు, ఇంకొకళ్ళని సాక్షిగా పిలుచుకోవాల్సిన పని లేదు, ఇంకెవరిని సాక్షిగా పిలుచుకోవాల్సిన పని లేదు. మొన్న మాకు వచ్చిన సమస్యకి మేము ఎవరిని తీసుకెళ్ళాల, మాకు మేముగానే వెళ్ళాం. వాళ్ళని దేవుడు అలా తాగుతుండో వాళ్ళు వెంటనే వాళ్ళ మనసు మారిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ కూడా మమ్మల్ని చూసి ఇలా అయిపోతున్నారు, ఏంటి తండ్రి కుమారుడు ఇలా ఉన్నారని, ఇలాంటి వారి మీద ఇలాంటి తప్పుడు నిర్ణయాలు ఏంటని. అయితే దేవుని యొక్క బిడ్డలు అటు కాదు మన ఆలోచన. మీకు ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు నీకును నాకును నీకును, నా కుటుంబానికి నా ప్రజలకి, నీ కుటుంబానికి నీ ప్రజలకి, అంటే నీతో ఉన్న వారికి నాతో ఉన్న వారికి. అయితే మన ఇద్దరి యొక్క నిర్ణయం ఎలా ఉండాలంటే, నాకు నీకు దేవుడే సాక్షిగా ఉండాలి. దేవుడే సాక్ష్యం అయితే ఇక తేడాలు ఉంటాయా? దావీదులో కానీ ఇక యోనాతానులో కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళ గురించి ఒకళ్ళకి, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉండవు. అలాగనే భార్యాభర్తల మధ్యలో కూడా అలాగ ఉండాలి. భార్యాభర్తల మధ్యలో కూడా భార్యకు కానీ భర్తకు కానీ ఇద్దరికి ఎవరితోడే ఎవరు సాక్షి అయి ఉండాలి? దేవుడే సాక్షి అయి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అలాగ యోనాతాను దావీదుతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, దేవుడే సాక్షి. యోనాతాను ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఆ మాటలు యోనాతాను మాటలు కావు, సాక్షాత్తు దేవుడు పలికించే మాటలు అన్నమాట. దేవుడు ఎవరిలో ఉండి పలికిస్తారో ఆ మాటలు అద్భుతంగా ఉంటాయి. ఎవరిలోనైతే దేవుని యొక్క ఆలోచన లేదో వాళ్ళ మాటలు అద్భుతంగా ఉండవు. చింపిరి చింపిరిగా, పనికి మాలినతనంగా, చీదర చీదరగా, ఎన్ని రకరకాల వ్యాధులు పనికి మాలినటువంటి అన్ని ఉంటే చూడు అలాగుంటుంది. కొంతమంది నోరు తెరిస్తే, కొంతమంది యొక్క సాక్ష్యం, కొంతమంది యొక్క విధానాలు, కొంతమంది యొక్క పద్ధతులు అలాగుంటాయి అన్నమాట. అలా ఉండకుండా ఈయన అంటున్నాడు కదా దావీదుతో, దావీదు నీకును నాకును మన ఇద్దరి మధ్య దేవుడే సాక్షిగా, దేవుడే మనకు సాక్ష్యం. దేవునికి మరుగైంది ఇంకేది లేదు. ఆయన కానీ ఏది సాటు ఉండదు. నువ్వు గోడ చాటునున్నా కనపడదు. దేవునికి స్తోత్రం కలుగును. ఇది మనం కట్టుకున్న గోడ.
ఈ గోడ చాటున అవతలున్నా కూడా దేవునికి నువ్వు కనపడతావు. అదే మరి దేవుని యొక్క ప్రభావం అంటే. కనపడకపోతే ఆయన దేవుడు ఎందుకు? దేవునికి అన్ని కనపడతాయి. నువ్వు ఎక్కడుండవో కనపడుద్ది, నువ్వేం చేస్తున్నావు కనపడుద్ది, నువ్వేం మాట్లాడుతున్నావు కనపడుద్ది, నువ్వు ఏమై ఉండవో కనపడుద్ది, నువ్వు ఏం చేస్తున్నావు కనపడుద్ది. దేవునికి నేను కనబడుతున్నాను అన్న మనసు ఎవరికైతే వచ్చుద్దో వాళ్ళు ఈ నూతన సంవత్సరంలో అద్భుతంగా దీవించబడతారు. గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగా.